బిల్ కలెక్టర్లను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరరావు. ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద బిల్ కలెక్టర్లు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. సంస్థలో 15 ఏళ్లుగా పనిచేస్తున్న వారిని తొలగిస్తే ఊరుకోమన్నారు. ఇక సమస్యలపై మంత్రి భట్టి విక్రమార్కకు వినతిపత్రాలు ఇచ్చినా ఎలాంటి స్పందన లేదని ఆరోపించారు. ఇక గృహజ్యోతి పథకం వల్ల బిల్ కలెక్టర్లు ఉపాధి కోల్పోతున్నారని, వారికి జీవో 11 ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
కనీస వేతనం జీవో నెంబర్ 11 ప్రకారం అమలు చేయాలి. జీవో నెంబర్ 11 ప్రకారం కనీస వేతనాలు అమలు చేయాలి. జీవో నెంబర్ 11 ప్రకారం కనీస వేతనాలు.
బిల్లు కలెక్టర్ల యొక్క ఒకరోజు నిరాహార దీక్ష ఇందిరా పార్క్ దగ్గర పెట్టాము. ప్రధానంగా ఈ దీక్ష పెట్టడానికి కారణం విద్యుత్ సంస్థలో గృహజ్యోతి అమలు చేసిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి ద్వారా ఈ బిల్లు కలెక్టర్లకు ఉపాధి కోల్పోయారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గృహజ్యోతి అమలు చేయడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ దాని ద్వారా ఉపాధి కోల్పోయినటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగులకి ఆల్టర్నేటివ్ ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ నుంచి పీజీలు కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఇంటర్మీడియట్, డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఆల్టర్నేటివ్గా ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీసుల్లో.